Asia cup 2025 కోసం టీమిండియా స్క్వాడ్ సెలక్షన్ ఆగస్టు మూడో వారంలో బీసీసీఐ ప్రకటించనుంది. సెప్టెంబర్ 9 నుంచి 28 వరకు యూఏఈలో జరిగే ఈ టీ20 టోర్నీలో ఎనిమిది జట్లు పోటీ పడనున్నాయి. శుభ్మన్ గిల్, యశస్వి జైస్వాల్, సాయి సుదర్శన్ టాప్ ఆర్డర్ స్థానాలకు ఫ్రంట్ రన్నర్లుగా ఉన్నారు. గిల్, జైస్వాల్ ఇంగ్లాండ్ టెస్టు సిరీస్లో, ఐపీఎల్ 2025లో రాణించగా సుదర్శన్ 759 రన్స్తో ఆరెంజ్ క్యాప్ సాధించాడు. యూఏఈ పిచ్లకు సుదర్శన్ బ్యాటింగ్ శైలి సరిపోతుందని నిపుణులు చెబుతున్నారు. సంజు శాంసన్, అభిషేక్ శర్మ పోటీ ఇచ్చినప్పటికీ ఈ ముగ్గురే సెలెక్టర్ల ఎంపికలో ముందున్నారు. బౌలింగ్లో జస్ప్రీత్ బుమ్రా, మహమ్మద్ సిరాజ్ సెలక్షన్ ఫిట్నెస్ టెస్టుపై ఆధారపడి ఉంది. ఇంగ్లాండ్ సిరీస్లో బుమ్రా మూడు, సిరాజ్ ఐదు మ్యాచ్లు ఆడారు కాబట్టి వర్క్లోడ్ ఆందోళనగా ఉంది. 2026 టీ20 వరల్డ్ కప్ను దృష్టిలో ఉంచి బుమ్రాకు విశ్రాంతి ఇవ్వొచ్చని సమాచారం. కెప్టెన్సీకి సూర్యకుమార్ యాదవ్ గాయం నుంచి కోలుకోకపోతే హార్దిక్ పాండ్యా కెప్టెన్ లేదా వైస్ కెప్టెన్గా బాధ్యతలు చేపట్టవచ్చు. టీమిండియా గ్రూప్ ఏలో ఉంది. తొలి మ్యాచ్ సెప్టెంబర్ 10న దుబాయ్లో యూఏఈతో, ఆ తర్వాత 14న పాకిస్తాన్తో హైవోల్టేజ్ మ్యాచ్, 19న ఒమన్తో ఆడనుంది. ఫైనల్ 28న జరుగుతుంది.